Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి. మార్కెట్ అయితే కనుక ఫాస్ట్గానే జరుగుతుంది, బాగానే పోతున్నాయి ధరలు అనేది. ఎలా ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 19వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు కొద్దిగా డౌన్గా అయితే నడుస్తున్నాయి. మార్కెట్ కూడా స్లోగా అనేది వెళ్తుంది. కాకపోతే క్వాలిటీలు అస్సలు రాలేదు వర్షాలకి, అందువల్ల అయితే ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. అలాగే టాప్ ధర అయితే 500 అయితే పడింది. ఇంకా మీకు తెలిసిందే కదా, క్వాలిటీలుగానే తక్కువగా ఉండేటివి 450, 500, 450, 300, 350, 400, 250, 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300, 350, 400, 450, 500 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 500 అయితే టాప్ ధర అయితే పోయింది అంగళ్ళ మార్కెట్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.